Kavali MLA Daggumati Venkatakrishna Reddy ఇంటింటికి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. స్థానిక 10వ వార్డులో ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే నిర్వహించారు. 10వ వార్డుకు వచ్చిన ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి తెలుగుదేశం నాయకుడు మేడికొండ సుకుమార్ ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలకడం జరిగింది. ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి రాకతో ఆ ప్రాంతం అంతా సందడి నెలకొంది. ఈ సందర్భంగా మహిళలు హారతులు పట్టి స్వాగతం పలికారు. ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి స్థానిక ప్రజల నుండి సమస్యలు తెలుసుకుంటూ ఆ వార్డులో పర్యటించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్తో పాటు కూటమి పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజల నుంచి అర్జీలు తీసుకుని వాటికి వెంటనే పరిష్కారానికి తగు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఉండండి.
ఏమ్మా, ఇక్కడ ఉండే సమస్యలు ఏమున్నాయి?
మీరు ముందుకు రావద్దు, కొంచెం వెనక్కు సార్, వెనక్కు.
పోల్స్ కాబట్టి తొలగించాలన్నా మనకేమన్నా
బాబాయ్, బాబురా బాబాయ్.
Okay okay sir, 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 sir.
Electrical ఎవరు? నాగార్జున, ముందుకు రా.
సైడ్ సైడ్ ఉండు సార్.
అవునా, పాప కార్డు తీపించుకో. తీపించుకుంటే నేను పెన్షన్ ఇప్పిస్తాను. ఈ సమస్యలు ఏమి లేవుగా? స్తంభాలు మార్పిస్తాము. కుక్కలు ఉన్నాయా? ఉద్యోగం, ఉద్యోగం, ఉద్యోగ సమస్య. చాలు, చాలు.
అన్న, అన్న, మీరు చూడండి.
అంబేద్కర్ నగర్ మన సొంత అమ్మాయి. నేను చూస్తాను, రేపు వచ్చి కొత్త వాటిలో ఇప్పిస్తాను. ఇది నేను మార్చి దానికి ప్రయత్నం చేసే అవకాశం. ఇది నోట్ చేసుకొని వీళ్ళకి ఏంటంటే వర్షాకాలం ఎర్తింగ్ అవుతుంది. మనం ఇప్పుడు ఇది మారిస్తే మనం స్టే చేయాలి.
టేబుల్ మీద ఉందా?
కాదు సార్, ఈ లైన్ ఇక్కడ దాకా వచ్చింది, ఆగిపోయింది sir. Service
Sir sir Aadhaar card number వేసారా? ఓకేమ్మా.
వీళ్ళు మీ దగ్గుబాటు వారి కాళ్ళు.
ఇదేనా? ఇది ఊరు పేరు మీద గుర్తుని చెప్పి స్లాబ్ వేసుకో.
Colony colony.